ఏపీ ప్రజల్ని భయపెడుతున్న Montha తుఫాన్. బంగాళాఖాతంలో వాయుగుండం పడటం వల్ల ఏపీకి ముంచుకొచ్చిన Montha తుఫాన్. ఫ్రెండ్స్, తుఫాన్ టైంలో మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. హెచ్చరికల కోసం ఎస్ఎంఎస్లు గమనించండి. అత్యవసర సామాగ్రిని సిద్ధం చేసుకోండి. అధికారులు సూచించిన విధంగా సురక్షిత ప్రాంతాలకి, అంటే మన ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకి, సురక్షితంగా ఉండే ప్రాంతాలకు వెళ్ళండి. విలువైన వస్తువులు వాటర్ ప్రూఫ్ కంటైనర్లో ఉంచండి. విద్యుత్ మెయిన్ స్విచ్, ఎలక్ట్రికల్ ఇలాంటి ఏసీలు అవన్నీ ఆపేయండి. తలుపులు, కిటికీలు మూసేయండి. ఈరోజు అనగా ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుండి తీవ్ర తుఫానుగా మారుతుందని ఐఎండి వాళ్ళు అంచనా వేసి చెప్తున్నారు. రేపు అంటే ఇరవై ఎనిమిది సాయంత్రం తీరం దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. నిన్నటి నుంచే మన ఏపీ జిల్లాల్లో, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ Montha తుఫాన్ వల్ల ఎవరికి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకూడదని జరగకూడదని కోరుకుంటూ మీ Dusanapudi Venkata Ashok Babu. Thank you friends, love you all.